హాయ్ అండి, అందరు బాగున్నారా? మా ఇంటి పక్క అమ్మాయి పెళ్లి కూతురు కార్యక్రమంకి అయితే ఈరోజు రమ్మంటే వెళ్ళినాము. మేము ఈసారి రాయకొండ రోలుకు పసుపు కొట్టడం ప్రోగ్రామ్ తోటి పెళ్లి కూతురుది అయితే స్టార్ట్ చేస్తాం. మా దగ్గర ఈ విధంగానైతే అలంకరణ చేసినాం మేము.
అష్టలక్ష్మి రావమ్మ హారతి గుణమమ్మ, శాంతి సౌఖ్యమిచ్చి బ్రోవరవమ్మ. అష్టలక్ష్మి రావమ్మ హారతి గుణమమ్మ, లక్ష కుంకుమార్చనలు చేసేదమమ్మ, లక్షణంగా మా ఇంట కొలవుండమ్మా. లక్ష కుంకుమార్చనలు చేసేదమమ్మా, లక్షణంగా మా ఇంట కొలవుండమ్మా. శుక్రవారము నాడు చక్కని నీ పూజ, శుక్రవారము నాడు చక్కని నీ పూజ, ముత్తైదులంతా చేరి ముదము తోడగా. అష్టలక్ష్మి రావమ్మ హారతి గుణమమ్మ, శాంతి సౌఖ్యమిచ్చి బ్రోవరవమ్మ. అష్టోత్తర నామ పూజ చేసేదమమ్మా, అష్టకళల హారతులు అందుకోవమ్మా. అష్టోత్తర నామ పూజ చేసేదమమ్మా.
ఆ తర్వాత మేము పెళ్లి కూతురికి పసుపు రాసే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామని పైకి అయితే వెళ్ళినాము. ఫోటోలు తీస్తున్నారు. ఆ ఫోటోస్ తీయడం వాళ్ళు ఈ విధంగా ఫోటోలు తీయడం చేస్తున్నారు. ఫోటోల ప్రోగ్రామ్ అయితే బిజీ ఉంది. ఆ తర్వాత ఈ విధంగా అందరు లైన్గా నిలబడి పెళ్లి కూతురు లాస్ట్లో ఉంటుంది. ఫొటోస్ అయితే ఇగ ఈ విధంగా తీశారు. మాకు మంచిగా అనిపించింది. చిన్న పిల్లలతో స్టార్ట్ చేసి పెద్ద పిల్లల దాకా పెడితే బాగుంటుందని ఈ విధంగా పెట్టారు. ఒకరి తర్వాత ఒకరు పోతారు చూడండి. ఇంకా చాలా బాగుంటుంది. స్టార్ట్. ఇది సక్సెస్ కాలే, మళ్ళా తీసిర్రు. మళ్ళీ లైన్గా నిలబడేసి అందరినీ ఈ విధంగా అయితే చాలా చక్కగా వచ్చేదాకా చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు నచ్చిన విధంగానైతే ప్రోగ్రాం బాగా చేశారు. మన సినిమాల టైప్లా చేశారు వాళ్ళు. ముగ్గురు అక్క చెల్లెళ్ళతోటి చాలా బాగుంది కదా. ముగ్గురు అక్క చెల్లెలు చూడండి ఎంత బాగున్నారో, మా అక్క చెల్లెలానే ఉన్నారు. వాళ్ళ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, ఇద్దరు చెల్లెలు అన్నట్టు ఆమె. మంచిగా అనిపించింది. ముగ్గురు ఆడపిల్లలైనా కూడా చాలా చక్కగా ఉన్నారు. ఇక అమ్మాయికి అయితే మేము పసుపు రాసినామండి. ఇంక ఏ విధంగా రాసినామో చూడండి. మా అమ్మాయికి మా పిల్లలతో సమానంగా ఆమె పెరిగింది. ఇక తప్పక వెళ్ళినాం మేము వాళ్ళ దోస్తులతోటి ఈ విధంగా. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.